Janagama నియోజకవర్గంలో వడ్లకొండ గ్రామానికి యాక్చువల్గా పబ్లిక్ సర్వేకి రావడం జరిగింది, పొలిటికల్ సర్వేకి. సో ఇక్కడ మనం ఒక ఒక పర్సన్ని మనం పొలిటికల్ సర్వే చేస్తున్నటువంటి సమయంలో మా ఇంట్లో స్వయంభూగా వెలిసిన శివుడు ఉన్నాడు అని అమ్మ చెప్పిన తర్వాత swayabhulingam ఇంట్లో వెలవడం ఏంటి అనే ఆశ్చర్యం నాకే కలిగింది. అసలు ఎలా వెలిసింది, నిజంగా వినా కాదా అని చూద్దామని నేను లోపలికి రావడం జరిగింది. నిజంగా కూడా స్వామివారిని చూస్తే ఒక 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 అనుభూతి, నిజంగా స్వయంగా ఉన్నాడు అన్నటువంటి అనుభూతి మనకి ఇక్కడ కనిపిస్తుంది. నిజంగా స్వయంభూనేనా, ఎలా జరిగింది, ఇది ఎలా తెలిసింది స్వామి ఇక్కడ ఉన్నాడు అనే విషయం వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే.
నమస్తే మేడం.
ఎట్లా అమ్మా మీరు స్వయంభూ అంటున్నారు కదా, ఎలా?
అయితే ఆ రోజు మా బాబు శ్రీశైలం వెళ్ళి వచ్చిండు మేడం. వచ్చి ఇక స్వామి దగ్గర కూర్చొని ధ్యానం చేసిండు. చేసి ఇక లేచిండు, మమ్మీ నేను నాకు ఇట్లా బాగా తలనొస్తుంది అని చెప్పిండు. అది చెప్తే సరే నాన్న అని నేను ఇక టీ పెట్టించి ట్యాబ్లెట్ తెస్తా అని వెళ్ళినా మేడం. వెళ్ళగానే అసలు ఏం శబ్దం రాలే, మొత్తం ఇట్లా సక్ ఇట్లా పెద్దగా ఉన్న బండ పగిలి ఇసుక మొత్తం అటు ఇటు చెల్లా చెదరైంది.
ఉమ్. ఉమ్.
ఎప్పటికి మేము మల్లికార్జున స్వామి ఫోటో చూస్తాం.
ఉమ్.
ఆ స్వామిని చూస్తుంటే చెక్క పడిందా అని నేను పైకి చూసిన.
ఉమ్.
చూసేసరికి చెక్కలు బాగానే ఉన్నాయి. ఇదేంది బండ ఇట్లా అయింది, చిన్న బండ మొత్తం పగిలి చే మొత్తం ఇసుక అటు ఇటు అయింది అని చెప్పిన.
ఉమ్.
చెప్పంగానే వచ్చి చూసిండు.
ఉమ్.
చూసి ఇక్కడ స్వామి వస్తాడు, బాలభ్రమరాంబిక మల్లికార్జున స్వామి వస్తాడు అని చెప్పిండు.
ఉమ్.
అదేంది స్వామి, మీరు బాబు చదువుకుండు కదా, ఏదన్నా జాబ్ రావాలి కదా ఇంటికాడుండి.
అని ఎవరు చెప్పిండ్లు?
బాబే చెప్పిండు మేడం.
బాబుకి ఎట్లా తెలిసింది?
బాబుకు మల్లికార్జున స్వామి ఉండు, దేవుడు వస్తాడు వస్తాడు అని చెప్పిండు.
ఆహా, ఓకే.
మరి ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది స్వామి, మేమేమో జాబ్ చేయాలంటున్నాం కదా, ఒక్కడు కదా, ఏదైనా జాబ్ చేయాలి, ఇంట్లో ఉండి పూజలు గినా అంటే ఎవరేమంటారు స్వామి అని అన్నా.
ఉమ్. ఉమ్.
అంటే లేదా మమ్మీ ఇట్లా వస్తాడు స్వామి అని అన్నాడు.
ఉమ్.
అని ఒక వన్ మంత్ చూసినాం.
ఉమ్.
చూసినాక ఒక ప వారం రోజులకే రుద్రాక్ష వెళ్ళింది అలా.
ఆహా.
రుద్రాక్ష వెళ్తే చూసినాం అందరూ, బాబు వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా అందరు వస్తారు.
ఉమ్.
చూసి మళ్ళీ అందులోనే వేసిండ్రు.
ఓకే.
వేసి ఇక చూసి ఇట్లా లింగాకారం వచ్చింది లోపల.
ఉమ్.
రాగానే ఇదేంది స్వామి మరి ఇట్లా వస్తుండు కదా అని అందరు వచ్చి చూసి, అది రంధ్రం ఎవరికి కనబడతలేదు అసలు.
ఉమ్.
చూ మల్లికార్జున స్వామినే చూస్తుండ్రు.
ఉమ్.
మా అన్నయ్య వదిన వచ్చిర్రు కానీ వాళ్ళు కూడా చూడలే, స్వామినే చూస్తుర్రు.
ఉమ్.
ఇక్కడ రంధ్రం ఎవరు కనిపెడతలేరు, ఇదేందని కూడా ఎవరు అడగట్లేదు.
ఉమ్.
ఇక చూసినాము, ఆ రుద్రాక్ష అందులో వేసి, ఏ స్వామి మీరు నేనైతే ఇక డూ ఏదన్నా జాబ్ చూసుకుంటా స్వామి, నా వల్ల అయితలేదు అనేసి ఆ రంధ్రాన్ని మొత్తం కూడిపి మళ్ళీ బండ అతికిచ్చేసిండు.
ఉమ్. ఆహా.
అతికిచ్చినాక బాబుకు అమ్మో నా వల్ల అయితలేదు, నాకు శ్వాస శ్వాస ఆడస్తలేదు, నన్ను ఇందులో బంధించమైంది అని స్వామి బాధపడుతుండట, చిన్న ముసలాయన రూపకంగా వచ్చి.
ఓకే. కలల.
ఆ రోజు సోమవారము నేనన్నా వద్దు చిన్న, ఇప్పుడు మళ్ళీ అతికిచ్చినావు కదా మళ్ళీ ఇప్పుడు తీయడం ఏంటి, కార్తీక మాసంలో తీద్దాంలే అంటే లేదు నేను తీస్తా, అమ్మో నా స్వామి శ్వాస ఆడతలేదు అని ఇక రెండు గంటల రాత్రి నుండి ఏడుస్తుండు మేడం.
ఉమ్.
ఏడుస్తుంటే మరి సరేలే అని ఇక ఆ రోజు సోమవారం కదా అని నేను ఇల్లు అన్ని కడిగేసి, ఈ అమ్మో నా ప్రాణం ఆగుతలేదు మమ్మీ, నా ప్రాణం ఆగుతలేదు డోర్లు తీసిండు.
ఉమ్. ఉమ్.
తీసేసరికి అతికిచ్చిన బండ పక్కకు జరిగి స్వామి కొంచెం పైకి వచ్చిండు.
అబ్బబ్బబ్బబ్బా.
మొత్తం ఈ కండ్లు స్వామికి జటాజూటం అన్నీ ఉంటాయి మేడం.
ఆ. ఆ. ఓకే.
జటాజూటం కండ్లు ఇట్లా చూస్తున్నట్టు అటు ఉంటుంది స్వామికి.
ఇట్లా ఉమ్, ఉమ్, జుట్టులాగా ఇట్లా.
అటువైపు తూర్పు.
జటాజూటం అవన్నీ స్వామిని మీరు చూస్తా అంటే అటు చూస్తుండు స్వామి.
ఉమ్. ఉమ్.
మరి ఇట్లా చేద్దాము అని
ఉత్తరం దిక్కు చూస్తున్నాడు.
ఓకే.
ఇక ఈ ప్రాణవట్టం ఇక నీళ్ళు కడిగినే కడిగినట్టు అందులోనే ఎత్తిపోయడము, అది ఇక అదొక బాధ ఏడుసుడు.
ఆ,
స్వామి ఇదేంది మాకు ఇట్లా నీళ్ళు కడుగుడు మళ్ళీ ఎత్తిపోసి నేను ఎక్కడ పోయాలి స్వామి కానీ ఏడుస్తుండు.
ఆ,
ఏడిచి ఇట్లా బాబుకు తెలిసిన ఆయన శ్రీశైలం నుండు ఇట్లా మరి ప్రాణవట్టం పెడదామా ఎట్లా చేద్దాము స్వామికి వాటర్ ఎటు పోయాలి ఎటు అని ఏడుస్తుంటే, లేని వాటిలో ఏం బాధపడకు నేను వస్తాలే అని వచ్చి శ్రీశైలం నుండి వచ్చి ప్రాణవట్టం పెట్టిపోయిండు మేడం.
ఆ, ఆ. ఆహా, ఓకే
ఇక ఈ అలంకరణ బాబు చేపి ఇక పిల్లలు అందరు ఫ్రెండ్స్ అందరూ ఇక ఈ కల్పలత మేడం గిన అందరు చేపించిండ్రు
ఓకే ఓకే. కానీ ఇది మనం మామూలుగా సినిమాలలో చూడడం, ఎక్కడో ఇట్లా జరిగిందని వినడం, కానీ ఇంత డైరెక్ట్గా ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఈ- ఇట్లా జరిగి?
మేడం.
త్రీ ఇయర్స్
త్రీ మూడేళ్ళు.
త్రీ ఇయర్స్ అయ్యింది.
అక్టోబర్లోనే.
ఆ,
అయితే ఇంకొకటి కూడా మనకు ఒక మహిమ కూడా జరిగింది మేడం.
ఉమ్, తీసుకోండి.
అది ఇక్కడ స్వామివారు వెలిసిన తర్వాత కొద్ది రోజుల్లోనే భారీ వర్షం పడింది.
ఉమ్, ఉమ్.
అవును, మర్చిపోయాను మొత్తం వా
భారీ వర్షం పడినప్పుడు మనకు వెనక నుంచి ఎత్తుగా ఉంటుంది, అక్కడనేమో పళ్ళగా ఉంటుంది, ఇక్కడ ఎత్తుగా ఉంటుంది స్వామివారిది.
ఎప్పుడు రాలే వాటరు, అదొకటి మర్చిపోయాను.
ఇది అట్లాంటిది ఇన్ని సంవత్సరాలలో స్వామివారు వెలిసిన తర్వాత ఆ వర్షం నీరు మొత్తము కిచెన్ రూమ్ దాటుకొని ఈ గడప కూడా దాటి స్వామివారిని పూర్తిగా అభిషేకించిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాయి నీళ్ళు.
మంచి
అబాబాబాబా.
అదొక విచిత్రం మేడం.
అది వీడియో కూడా తీశారు.
ఎన్ని మహిమ ఉన్నది. తర్వాత స్వయంభూగా వెలిసిన స్వామి ఇది నిజంగా కూడా, ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. మనం ఏదైనా తలిచిన వెంటనే స్వామి తన మహిమను చేయిస్తారు. ఇది నేను మొన్న ఒక విషయం గురించి అనుకొని వెళ్ళాను, జరిగింది. అయితే నేను ఒక మొక్కు మొక్కాను, ఆ విషయం మర్చిపోయాను. స్వామిని తలుచుకుంటున్నాను, నేను మొక్కిన విషయము మర్చిపోయాను. నిన్న మళ్ళీ కార్తీక పంచమి అది నాగుల చవితిని వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్వామి చెప్పారు, ఒక పని అనుకుంటున్నాను అవసట్లేదంటే నువ్వు శివునికి ఏదో మొక్కు మొక్కావమ్మా, అది మర్చిపోయామని చెప్పారు. అందుకే మళ్ళీ నేను ఈ రోజు వచ్చేసేసి ఆ మొక్కు చెల్లించుకోవడానికి వచ్చాను.
స్వామిని అయితే అన్ని దర్శించుకున్నాయి మేడం. ఏవో
నాగుపాము కూడా ఈ మధ్యలోనే వచ్చిందండి.
పాము
వచ్చిందా?
నాగుపాము కూడా వచ్చేసి స్వామికి చుట్టూ చుట్టుకొని ఇక్కడ ఉండడం వల్ల మళ్ళీ నాగాభరణం అది చేయించారన్నట్టు.
చేపించిండు.
ఆహా,
ఎందుకంటే స్వామికి అది కావాలని చెప్పని
ఈ బటర్ఫ్లైలు
కావాలని ఉద్దేశంతో.
ఉద్దేశంతో అది చేశారు.
ఓకే.
తర్వాత ప్రకృతి నేచర్ కూడా చాలా సంతోషించి సీతకోక చిలుకల రూపంలో కూడా వచ్చేసేసి మనకు వచ్చాయి అన్నట్టు
బటర్ఫ్లైలు తూనీగలు అన్నీ తూనీగా సౌండ్ రావడం స్వామి చుట్టూ బయ్యమని
అంటే మీరు మీరు ఇప్పుడు మీరు బయటకు వచ్చినప్పుడు మీరు జటాజూటం కళ్ళు అన్నారు కదా, అట్లా స్పష్టంగా కనబడి
ఉంది, కనిపిస్తుంది. అయితే అటువైపు ఫేస్ ఉంటుంది, ఇదేమో జటాజుటం వెనుక సైడు
కనిపిస్తుంది మేడం.
ఓకే
అటువైపు ఉంటుంది. అది మనం అభిషేకం చేసినప్పుడు మాత్రమే తెలుస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇది స్వయంభూలింగం కాబట్టి మనకు స్మూత్గా ఉండదు, గరుకు గరుకుగా ఉంటుంది.
అవును.
గరుకులు ఉంటుంది.
మనకు టచ్ చేసి స్పర్శించినప్పుడు ఆ ఫీల్ మనకు తెలుస్తుంది అన్నట్టు. అటువైపు చూస్తే మనకు కళ్ళు, ముక్కు ఇదంతా కూడా తెలుస్తుంది. కానీ అంటారు కదండి, ఇంటి ఔషధము పనికిరాదు అన్నట్టుగా ఈ ఊళ్ళో వాళ్ళకు దీని యొక్క మహిమ తెలియట్లేదు.
ఈ ఊరిలో ఉన్న ప్రజలకు కానీ వాళ్ళకు కానీ దీని యొక్క మహిమ తెలియట్లేదు. ఇది అతి త్వరలోనే పెద్ద క్షేత్రంగా అవుతుంది ఖచ్చితంగా. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భాగ్యం నేను ఇక్కడ నివాసిస్తున్నాను. స్వామి నిజంగా కూడా దర్శనం చేసుకొని సేవ చేసుకున్న భాగ్యాన్ని నాకు కల్పించినందుకు నేను తృప్తిగా ఉంటున్నాను. మొన్నటి వరకు మేము జనగాంలోనే ఉన్నాము. అదే ఇయర్లో వచ్చాం, త్రీ ఇయర్స్ అవుతుంది మేము.
ఓకే.
ఎప్పుడు నేను ఎప్పుడు గుడికి వెళ్ళి పూజలు అవి చేస్తుంటానో బాధపడుతున్నాను.
బాగా చేస్తుంది మేడం.
ఇక్కడ నాకు ఏవి దేవుడు లేడు, గుడి లేదు. ఒకవేళ గుడి ఉన్నా కూడా అర్చకత్వం లేదు, నిత్య పూజలు లేవు కదా, ఎట్లా ఏంది అని అనుకుంటున్నాను. కార్తీక మాసంలోనే అటు వెళ్తాం అన్నట్టు, సిద్ధుల గుట్టకని వెళ్తాము. అట్లాంటిది వేరే వాళ్ళు చెప్పారు, నేను వచ్చిన కొద్ది ఒక ఇరవై రోజుల లోపటిని ఇక్కడ గుడి ఉంది కదా, వెలిసింది కదా, అక్కడికి వెళ్తున్నా అని వేరే వాళ్ళ దూరంగా చెప్పారు. నేను వచ్చి దర్శించుకొని ఇంకా ఈ కార్తీక మాసం మొత్తం ఇక్కడే నేను నా పూజలు చేసుకుంటున్నాను.
అక్కడ శ్రీశైలం నుండి ఇంతనే తెచ్చిండు మేడం. అక్కడ శివలింగం అందులో ఉంది, అది ఇంత అయిపోయింది.
అవునా?
అవి అందులో వ్రతం పీటలే.
ఇప్పుడు అక్కడ పెట్టిందా
ఓకే. ఆటోమేటిక్గానే పెరుగుతోంది.
పెరుగుతుంది అది.
ఆహా. ఓ ఇటు కార్ ఇటు ఉంది చూద్దాం.
ఇగో ఇంతనే పేపర్లో చుట్టుకొని తెచ్చిండు శ్రీశైలంలో.
మేము ఇటు మీరు ఇట్లా వస్తారా? ఇట్లాంటివన్నీ చాలా చాలా మహిమలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి.
జరుగుతున్నాయి మేడం. బాబు ఒక అమ్మకు ఇద్దరు పాపలు, బాబు కావాలి స్వామి అంటే మొన్న ఇస్తే ఇక్కడికి వచ్చి చూపించిపోయిండ్రు.
కాక
అవునా? పిల్లలు లేని పిల్లలు లేరు
చూపించి లేని వాళ్ళు కూడా
వాళ్ళకు పిల్లలు అవుతున్నారు.
అన్న వాళ్ళకు కూడా పిల్లలు అవుతున్నారు ఇక్కడ.
అవుతుండ్రు మేడం, కానీ చెప్పట్లేదు వాళ్ళు.
ఓకే.
అయితే మళ్ళీ వచ్చి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కానీ అది కానీ చేయట్లేదు,
అదే స్వామి
వాళ్ళ మొక్కు ఏదైతే ఉందో తీర్చుకోవాలి.
తీర్చుకొని వెళ్ళిపోతున్నారు. కానీ దీని గురించి చెప్తేనే కదా నలుగురికి తెలిసేది. ఇప్పుడు మీరు రాగానే నేను చెప్పాను నాకు ఇట్లా ఎక్స్పీరియన్స్ అయిందని.
అవును అవును.
అట్లా చెప్తాను.
బట్ అందరు అట్లా చెప్పకపోవడం వల్ల ఇది యాక్చువల్గా నిజంగా కూడా ఆ వైబ్రేషన్స్ మేబీ వస్తాయేమో. మీరు తనకి తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు తీసుకుంటున్నప్పుడు నేను మొబైల్ ఏమో అనుకున్నాను, మొబైల్లో వస్తుందా, వాయిస్ డిఫరెంట్ ఉంది, వీళ్ళు మొబైల్ చూడరు కదా మరి ఏంటి అనుకున్నాను. స్వామివారి గురించి తెలుసుకోవడానికి మేబీ నేను కూడా ఇక్కడ ఉన్నాను, మీరు వచ్చారు. ఇందాకే అనుకున్నాను ఎట్లా చేస్తారో ఏమో మరి, స్వామివారికి నిత్యార్చన కూడా కష్టమవుతుంది అన్నట్టు. ఎందుకంటే తనకు అక్కడ జాబ్ చేసినప్పుడు బాగానే ఉండేది శాలరీ, కానీ స్వామివారికి పూజలు కావట్లేదని ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి ఇక్కడే మామూలుగా ఒక స్కూల్లో టీచర్గా చేస్తున్నారు.
ఇప్పుడు స్కూల్లోనే చెప్తుండ్రు మేడం. ఇక
తనకు వచ్చే శాలరీ సరిపోవట్లేదు ఇంటి ఖర్చులకు వాళ్ళకి.
దేవాదాయ శాఖగా మార్చితే చాలు స్వామికి అని బాబా.
అట్లనైనా తనకి
స్వామికి ఏం కావాలో తను అది చేపించుకుంటాడు. తను రావాలనుకుని వచ్చాడు, చేపించుకుంటాడు తప్పకుండా.
నేను
మహిమగల క్షేత్రం ఎప్పటికైనా కూడా ఒక మంచి గుర్తింపును పొందుద్ది. కొంచెం ఆలస్యం అయితే అవ్వచ్చు కానీ ఖచ్చితంగా ప్రజల దృష్టికైతే, భక్తుల దృష్టికైతే ఖచ్చితంగా ఈ ఆలయం అయితే వెళుతుందని నాకు మాత్రం అనిపిస్తోంది దీన్ని చూస్తే.
ఆలస్యం.
ఖచ్చితంగా నేను ప్రొద్దున వచ్చి అదే విషయం చెప్పాను. ఎన్విరాన్మెంట్లో కలవాలంటే కొద్ది టైం పడుతుంది, ఓపికగా ఉండు, ఆయన చిత్తం ఎవరితో ఏం చేయించుకుంటాడో తన ఇష్టము, అట్లా చేయించుకొనివ్వండి. ఎవరెవరు బాకీ ఉన్నారో, ఎవరెవరు పాప ఇది కావాలో అంత జరుగుతుంది, నువ్వు బాధపడకని చెప్పి. ఆ అబ్బాయి ఎట్లా అంటే మనము చిన్నపిల్లలు తండ్రితో ఎట్లా మాట్లాడుకుంటారో అట్లా దేవుడితో మాట్లాడుకుంటాడు.
దేవుడితో మాట్లాడుకుంటాడు.
మాట్లాడుకుందాం సేవ చేసేటప్పుడు, అయ్యో నీకు ఇబ్బంది అవుతుందా, ఇవాళ నీకు నూనె పెట్టలేదు, ఇవాళ నీకు తల దువ్వలేదు, ఎందుకు ఇట్లా నువ్వు బాధపడుతున్నావు అంటూ ఆ అబ్బాయి మొత్తం ఒక బాల బాల భ్రమరాంబిక స్వామి కదా, అట్లా ఆ అబ్బాయితో ఎట్లా మాట్లాడుతుంటారో వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి రిలేషన్ బాండింగ్ అట్లా ఉంటుంది అన్నట్టు.
ఓ అట్లా చెప్తుంటాడు.
చిన్న పిల్లలతో మాట్లాడుకున్నట్టు.
తను కూడా ఇంకా అంత మెచ్యూరిటీ, తనకు ఇప్పుడు ఇంత స్వామి ఇంత గొప్ప మహిమ వచ్చింది ఇట్లా అన్నట్టుగా తనకు అనిపించదు. నేను నా మా బాబుతోని వాళ్ళ స్నేహితులతో మాట్లాడినట్టుగానే ఉంటుంది అన్నట్టు. అది అది అందుకనే అన్నాను చాలా టైం పడుతుంది నాన్న, ఇబ్బంది పడకు, ఖచ్చితంగా అవుతుందని చెప్పనేసి అనుకున్నా. అని తను వెళ్ళి స్కూల్కి వెళ్ళా వెళ్ళాడు అన్నట్టు. వదిన మీరు ఏదైనా చెయ్యండి, మీరు నమ్ముతారు కదా అని నాతో అంటూ ఉంటాడు అన్నట్టు.
అని చెప్పిపోయిండు.
అంటే మీరు నిజంగా అదంతే.
అది మొత్తం అవి తీసుకున్నానా ఆ స్వామి?
నేను అనుకున్నాను దాతలు వచ్చి వాళ్ళకి ఏమన్నా మహిమలు జరిగినాయి అనుకోండి, ఖచ్చితంగా మనం వద్దనుకున్న తనే చేయించుకుంటాడు ఎవరెవరితోనని.